Real ఎస్టేట్పై తన విజన్ ప్రకటించారు సీఎం revanth reddy. రియల్ రంగం పడిపోయిందనే అబద్ధ ప్రచారాన్ని ఆయన తిప్పికొట్టడమే కాదు, హైదరాబాద్లో రియల్ రంగం అభివృద్ధికి తోడ్పాటుకు, పెట్టుబడులకు సర్కార్ చేస్తున్న పురోగతి చర్యలను, తీసుకొచ్చిన అనుమతులను ఆయన జనం ముందుంచారు. తప్పుడు ప్రచారాలు చేస్తూ రాజకీయ పబ్బం గడుపుకునేందుకు బీఆర్ఎస్ చేసిన కుట్రలను ఆయన ఎండగట్టారు. దీనికి జనం ఆమోదం లేదని, రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా ఎవ్వరూ దీన్ని నమ్మొద్దని ఆయన కోరారు. సర్కార్ ఏర్పడిన నాటి నుంచి ఇప్పటి వరకు రియల్ రంగం పురోభివృద్ధికి అకుంఠిత దీక్షతో, మొక్కవోని విశ్వాసంతో తను పనిచేస్తున్నానన్నారు సీఎం. సర్కారును నమ్మి పెట్టుబడులు పెట్టేందుకు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారని, ఇక్కడి వాళ్ళని ఎలా దూరం చేసుకుంటాం, కడుపులో పెట్టి చూసుకుంటాం, వాళ్ళ పెట్టుబడులకు నాది పూచి, లాభాలకు నాది భరోసా అని ఆయన అండగా నిలబడ్డారు.
మీ పెట్టుబడులకు రక్షణ కల్పించడమే కాదు, మీ పెట్టుబడులకు లాభాలు వచ్చే విధంగా మీ వ్యాపారాలను ప్రోత్సహించే బాధ్యత మా ప్రభుత్వానిది, నాది అని చెప్పి మీ అందరికీ ఈ వేదిక మీద నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నా.
ఓడిపోయామనే కోపంతో జనం మీద ప్రతీకారం తీర్చుకునేందుకు రియల్ ఎస్టేట్ రంగం పడిపోయిందనే ప్రచార కుట్రలు చేసిన వారికి చెంపపెట్టు లాంటి సమాధానం ఇచ్చారు సీఎం revanth reddy తన ప్రసంగం ద్వారా. ఇప్పుడు ఇది రియల్ సర్కిల్లో వైరల్గా మారింది. క్రెడాయ్ హైదరాబాద్ ప్రాపర్టీ షో ప్రారంభోత్సవ కార్యక్రమంలో సీఎం revanth reddy ప్రసంగం ఆసాంతం ఆకట్టుకుంది. తన విజన్ను తెలంగాణ జనం ముందుంచారు ఆయన. సమాజ శ్రేయస్సు కోసమే నేను ఆలోచిస్తా, పారదర్శక విధానంలో ప్రజలకు ఉపయోగపడేలా అభివృద్ధికి సహకరించేందుకు సర్కార్ ఎప్పుడూ ముందుంటుంది. పదేళ్లుగా మెట్రో విస్తరణ జరగలేదు. అలా జరిగి ఉంటే హైదరాబాద్ ట్రాఫిక్ సమస్య కొంతైనా పరిష్కారం అయ్యేది. జనసాంద్రత ఉన్న ప్రాంతాల్లో మల్టీ యూనిట్ ఉండే ట్రాన్స్పోర్టేషన్ ఉండాలి. లాస్ట్ మైల్ కనెక్టివిటీ ఉండడానికి నేను శాయశక్తులా ప్రయత్నిస్తున్నానని సీఎం వివరించారు.
ఆనాడు జైపాల్ రెడ్డి గారు హైదరాబాద్ నగరానికి మెట్రో ఇవ్వకపోయిన ఉంటే దేశంలోనే రెండో అభివృద్ధి చెందిన మెట్రో నగరంగా హైదరాబాద్ ఉంటుండేనా? హైదరాబాద్ నగరానికి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ప్రతిపాదన ఇస్తే స్టక్ డౌన్ అయిన హైదరాబాద్ మెట్రోని జైపాల్ రెడ్డి గారు శాంక్షన్ ఇవ్వడమే కాదు, వయబుల్ గ్యాప్ ఫండ్ ఇచ్చి ఈ నగరానికి మెట్రోని ఇచ్చిండు. మరి ఆ తర్వాత మెట్రో విస్తరించకపోవడం వల్ల ఈరోజు తొమ్మిదో ప్లేసుకు పోయినాం. We have neglected ten years. ఈరోజు మెట్రో విస్తరించనుంటే ఈరోజు మీరు చూస్తున్న ఈ ట్రాఫిక్ జామ్లకు సమస్య కొంతైనా పరిష్కారం వచ్చి ఉండేది కదా.
నగర ప్రతిష్టను పెంచేందుకే అనుక్షణం తపిస్తున్నానన్నారు సీఎం. షామీర్పేట్, మేడ్చల్ వరకు మెట్రో విస్తరణ కృషి చేస్తున్నానన్నారు. మాటి మాటికి ఢిల్లీకి వెళ్తున్నారని కొందరు మాట్లాడుతున్నారన్నారు. మెట్రో మూసి ఇతర అనుమతులు ఇవ్వాల్సింది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఢిల్లీలో ఉంటే అక్కడికి కాకుండా ఎక్కడికి వెళ్తారు? ఢిల్లీలో ముఖ్యమంత్రికి బంగ్లా ఇచ్చింది నెలకు నాలుగు రోజులు వెళ్ళి కేంద్రంతో అనుమతులు తెచ్చుకోవడానికి. దాన్ని నేను సద్వినియోగం చేసుకుంటున్నా. అది ఫామ్ హౌస్లా వాడుకొని దావతులు చేసుకునేందుకు కాదు అని సీఎం పరోక్షంగా బీఆర్ఎస్ను, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను, కేటీఆర్ను విమర్శించారు. ఇరవై ఆరు వేల కోట్ల రుణాలను ముప్పై ఐదేళ్లకు ఏడు పాయింట్ ఐదు శాతం వడ్డీకి రీస్ట్రక్చర్ చేయించానని సీఎం అన్నారు. అలా రెండు లక్షల కోట్ల రుణాలకు రీస్ట్రక్చర్ కోసం ప్రధానిని కోరుతున్నానని వివరించారు. ఇది నా ఒక్కడి కోసం చేస్తున్నది కాదు, రాష్ట్ర ప్రయోజనాల కోసమే నా తాపత్రయమన్నారు ఆయన. తెలంగాణకు మరిన్ని విమానాశ్రయాలు తెచ్చుకోవాల్సిన అవసరం లేదా? Metro, airport, regional ring road, regional ring line అనుమతులు అడిగినా రాష్ట్ర ప్రయోజనాల కోసమే. రీజనల్ రింగ్ రోడ్డు నుంచి ఔటర్ రింగ్ రోడ్డుకు పదకొండు కొత్త రేడియల్ రోడ్లు ఏర్పాటు చేయబోతున్నామని సీఎం వివరించారు ఈ వేదికగా. వాటర్, రోడ్డు కనెక్టివిటీ లేకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి కాలేదని సీఎం అన్నారు. హైదరాబాద్ అమరావతి గ్రీన్ఫీల్డ్ హైవేలో డ్రైపోర్ట్ ఏర్పాటు చేయబోతున్నామన్నారు. ఇందుకోసం కేంద్రానికి ప్రతిపాదనలు పంపించామని, త్వరలో అనుమతులు రాబోతున్నట్లు వెల్లడించారు. తెలంగాణను మూడు విభాగాలుగా విభజించి అభివృద్ధి ప్రణాళిక రూపొందిస్తున్నామన్నారు ఆయన. కోర్ అర్బన్, సెమీ అర్బన్, రూరల్గా విభజించి ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేయబోతున్నామన్నారు. నీళ్లుండే చోటుకు మనం వెళ్తే నీళ్ళు ఎక్కడికి వెళ్తాయని, అందుకే హైడ్రాతో చెరువులను పునరుద్ధరిస్తున్నామని సీఎం వివరించారు. నాలాల ఆక్రమణలను తొలగిస్తే ఒక పెద్ద మనిషి సోషల్ మీడియా ద్వారా మాపై దుష్ప్రచారం చేస్తున్నారని కేటీఆర్పై ఆయన ధ్వజమెత్తారు. తెలంగాణ కోసం ప్రణాళికలు మేము సిద్ధం చేస్తాం, మీరు ప్రమోట్ చేయండి అని క్రెడాయి ప్రతినిధులను సీఎం కోరారు. ప్రణాళికలను ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన బాధ్యత వారిపైనే ఉందన్నారు. సంపాదించింది ఎవరైనా తీసుకెళ్తారేమో కానీ సమాజానికి ఇచ్చింది ఎవరు తీసుకెళ్లలేరన్నారు. దానికి ఉదాహరణ కులీ కుతుబ్ షా చార్మినార్ కట్టారు, ఔటర్ రింగ్ రోడ్డును వైఎస్ నిర్మించారు, హైటెక్ సిటీని చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేశారు. ఇది ఎవరు కాదనలేని సత్యం. కొందరికి వాళ్ళు నచ్చినా నచ్చకపోయినా వాళ్ళ అభివృద్ధి మాత్రం మనం కనబడుతుంది, వాటిని గుర్తు చేసుకున్నామని చెప్పిన ఆయన, నాకు వేరే కోరికలేం లేవు, హైదరాబాద్ను గొప్ప నగరంగా తీర్చిదిద్దుతా, భవిష్యత్తులో వందేళ్లు వెయ్యేళ్ళు చెప్పుకునేలా నగరాన్ని అభివృద్ధి చేస్తాం, నాకు తెలంగాణ అభివృద్ధి చేయాలన్న చిత్తశుద్ధి తపన ఉంది, నాకు వయసు ఉంది, ఓపిక ఉంది, అందరం కలిసికట్టుగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందామని ఈ వేదికగా పిలుపునిచ్చారు revanth reddy.